ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ బొబ్బర్ల గుడాలను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వీటిని 2-3 సార్లు శుభ్రం చేసుకొని కొద్దిగా ఉప్పు వేసి కుక్కర్లో 2-3 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్లో దీనికి సరిపడా నూనె వేసుకొని, నూనె వేడి అయిన తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి వేగాక ఇందులో సన్నగా పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత రంగు కూడా మారిన తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను బాగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ఇలా బాగా కలుపుకొని వేయిస్తూ ఉండాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కొద్దిగా రంగు మారాలి. ఇలా రంగు మారిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మిక్స్ చేసిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న బొబ్బర్ల గుడాలను ఇలా తాలింపు వేసుకున్న దానిలో వేసుకోవాలి. ఇలా వేసిన గుడాలను కిందికి మీదికి అనుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత కావాలంటే కొద్దిగా కారం వేసుకోవచ్చు. కారం, ధనియాల పొడి వేసి మళ్ళీ మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా కొత్తిమీరను వేస్తూ మళ్ళీ ఇంకోసారి కిందికి పైకి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత 5 నిమిషాల పాటు మంటను చిన్న ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి వదిలేయాలి. మనకు రుచిని, ఆరోగ్యాన్ని ఇచ్చే గుడాలు, బొబ్బర్ల గుడాలు రెడీ. నచ్చితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.